కారంచేడు ఈ పేరు ప్రపంచ నలుమూలలకు కూడా వ్యాపించింది. కారణం, కారంచేడు గ్రామంలో మాదిగల మీద కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి భూస్వాములు చేసినటువంటి విచక్షణారహితమైనటువంటి దాడి, ఒక మారణకాండ. సరిగ్గా నలభై ఏళ్ల క్రితం ఈ కారంచేడు గడ్డ మీద కారంచేడు నుంచి చీరాల వరకు మాదిగల రక్తం ఏరులై పారింది. మాదిగలు ప్రాణాలు పోయాయి, మాదిగలు మానాలు పోయాయి, మాదిగలు అవయవాలు కోల్పోయి కారంచేడును విడిచిపెట్టి చీరాల విజయనగర కాలనీలో తలదాంచుకుంటున్నటువంటి సందర్భంలో అసలు కారంచేడు గ్రామం ఇప్పుడు ఎలా ఉంది? నలభై ఏండ్ల తర్వాత ఈ కారంచేడు గ్రామం ఎలా ఉంది? కారంచేడు గ్రామంలో ఇంకా మాదిగలు ఉంటున్నారా? ఉంటున్నటువంటి కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఆ ముప్పై కుటుంబాలు లేదా ఇరవై కుటుంబాలు ఇక్కడ ఎందుకుంటున్నాయి? ఉండి ఏం చేస్తున్నారు? వాళ్ళ జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి? వాళ్ళనే అడిగి అప్పటి సంఘటనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, సంఘటన ఏ విధంగా జరిగిందనేటువంటి విషయాలు వాళ్ళ ద్వారా తెలుసుకోవడంతో పాటు ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఎందుకుంటున్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయనేది కారంచేడు గ్రామంలోకి స్వయంగా వెళ్ళి ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ మాదిగ కుంట దగ్గరికి వెళ్ళి ఆ కుంట దగ్గరే జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా సవివరంగా నిజం మీడియా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. సరిగ్గా నలభై ఏళ్ల క్రితం కారంచేడులో ఎక్కడైతే గొడవ ప్రారంభమైందో ఆ చెరువు దగ్గరే మనం ఉన్నాం. దానికి సంబంధించి అప్పుడు జరిగినటువంటి సంఘటన గురించి వివరించడానికి కారంచేడు గ్రామానికి చెందినటువంటి ప్రత్యక్ష సాక్షి ఉన్నారు. సార్ చెప్పండి, మీ పేరు, అసలు సంఘటన ఎలా జరిగింది అనేది చెప్పండి.
నా పేరు తేళ్ల సుధాకరు. మాది కారంచేడు గ్రామం, కారంచేడు మండలం. ఈ పల్లె ఈ గొడవ జరిగిన దగ్గరలో మా ఇల్లు ఇది ఇక్కడే. దానికి సంబంధించినటువంటి ప్రతి విషయం మాకు అవగాహన ఉంది. అప్పుడు మాకు అప్పుడు పది పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. ఆ గొడవ జరిగినప్పుడు నైటు ఒక సాయంకాలం నాలుగు గంటల సమయంలో ఇక్కడ ఊరు మొత్తం వచ్చి వాటర్ తీసుకెళ్ళటానికి వెళ్తూ ఉంటారు. ఇదే మెయిన్ బజారు.
అంటే ఈ ఈ ఈ చెరువు నీళ్ళే గ్రామం మొత్తం తాగుతారా?
గ్రామం మొత్తం తాగేది అప్పుడు అన్ని కులాలు, ఒక కమ్మోళ్ళు ఏంటి, ఒక సాయిబులేంది, యాదవులేంది, అన్ని కులాలు ఇక్కడ నుంచి ఇక్కడ ఊరు బయట ఒక కిలోమీటర్ పైగా ఉండిద్ది ఆంజనేయ స్వామి బొమ్మ అని, అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు.
అన్ని కులాల వాళ్ళు? ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
ఒకవేళ ఈ నీళ్ళు లేకపోతే మేము చీరాలు పోయి తెచ్చుకోవాల్సి వచ్చేటప్పుడు ఆ నీళ్ళు.
ఉమ్. అంటే అంత ఫేమస్ ఈ వాటరు.
ఏ అంత ఫేమస్ వాటర్, బాగుండే నీళ్ళు. మన ఒక చుక్క కూడా ఒక గిన్నెలతో తోడుకెళ్ళినట్టు తోలుకెళ్ళేవాళ్ళు ఈ నీళ్ళని, అంత బాగుండేవి అప్పుడు మంచిగా.
ఓకే. ఉమ్.
ఊళ్ళో చెరువులు ఉన్నా పనికి వచ్చేవి కదా, పచ్చలుగా ఉండేవి.
ఉమ్.
ఇప్పటికీ ఆ పచ్చదనం మారలేదు ఆ చెరువులు.
ఉమ్.
ఇదే చెరువు ఇక్కడికి వచ్చి ఈ ఇది వాటర్ తీసుకునేదండి. ఇక్కడ గేదెలు అవి తీసుకొచ్చి నీళ్లు లోనకు లేకుండా అక్కడ పెట్టుకొని నీళ్లు పెట్టుకొని వెళ్తారు.
ఉమ్. ఉమ్.
ఆ ఆ సందులో నుంచి వచ్చి ఇక్కడ నీళ్లు పెట్టుకొని వెళ్ళి అతను సీన్ అని ఒక అతను వచ్చాడు.
ఓకే.
ఆ సీను నీళ్లు పెట్టుకొని దీంటి మీద పోస్తే ఈ నీళ్లు మురుకులు అయిపోయినందుకు మా పల్లెలో నుంచి వచ్చిన ఒక స్త్రీ ఆయన్ని, ఏందయ్యా నువ్వు మనిషివి కాదా, దీంట్లో దీంట్లో పోసేసాడు.
అంటే పశువులకు నీళ్ళు పెట్టి మళ్ళీ లోపలికి పోసాడు. ఉమ్.
ఈ మెట్లు మీద పోసాడు.
ఉమ్.
ఈ మెట్లు ఈ రెండు మూడు మెట్లు కింద కిందకు వచ్చేసింది. ఏ మెట్లు అప్పుడు కూడా ఆ మెట్ల నుంచి కిందకు రావటం వల్ల మురుకులు అయిపోయినాయని వాళ్ళని దురుసుగా మాట్లాడిన మనిషి కాదా, మనుషులు నీళ్ళు తాగే కదా.
ఓకే. ఉమ్. ఉమ్. ఎవ పేరేమన్నా ఆవిడ పేరు?
ఆమె పేరు సువార్త మీద ఉంది, నాకు అంతగా అవగాహన లేదు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె కూడా ఈ ఊరు పిల్లని వేరే ఊరు ఇస్తే ఇక్కడికి వచ్చి ఉంటుంది.
ఓకే. కోడలు. ఉమ్.
అక్కడ ఆ కూతురే ఇక్కడ నుంచి ఇస్తే ఆమె ఇక్కడికే వచ్చి ఉంటా ఉంది.
ఆ, ఓకే. ఓకే. ఉమ్. ఉమ్.
ఇవి ఉండటం వల్ల ఆమెను ఇక్కడ ఇక్కడే ఉంటే ఆమె వచ్చి ఏంది నువ్వు మనిషి కాదని అంటే ఆ అమ్మాయి నేనకు వాళ్ళు వస్తే వాళ్ళు మేనమామని రాయనేడి ప్రసాద్ అని ఇది భాగంలో ఉంటాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ ప ఆ పశువులకు నీళ్ళు పెట్టిన అతను మేనమామ.
కష్టం అది, ఆ కష్టం.
ఉమ్.
ఆయన వచ్చి ఈమె మీద దాడి చేస్తున్న తెలియక అతను ఒక్కదాన్ని చేసి కొడతారని మా వికలాంగులుగా ఒక్కరోడు వచ్చి కావిడేసుకుని వచ్చాడు. ఆ టైంలో ఆమె మీద దాడి చేశాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనుషులందరూ వస్తా పోతా ఉండేవాళ్ళు ఎక్కువ గుంపుగా గూడారు.
ఉమ్.
ఆ గూడి ఆ నాలుగు నెలలు మాట్లాడుకొని అది ఇది అని నువ్వు అదని వాళ్ళదే తప్పుగా భావించుకొని అందరు వాళ్ళనే తల్లికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
ఈ కొట్టుకోవటం తన్నుకోవటం మమ్మల్ని ఆడమనిషి కొట్టిందని వాళ్ళు ఫీల్ అయ్యి అక్కడికి పోయి నైట్ నైటే మాట్లాడుకున్నారు.
ఉమ్. అదేలే, వాళ్ళ వాటర్ పారబోసలేక ఆవిడ రియాక్ట్ అయ్యారు. ఉమ్.
రియాక్ట్ అయ్యారు.
ఉమ్.
దాని సందర్భంగా ఇక వాళ్ళు ఇక్కడేమి మాట్లాడుకోలేక అందరితో వాళ్ళు తప్పు అయిపోయే తల్లికి మాట్లాడుకుని ఊళ్ళోకి పోయి ఊళ్ళో రాజకీయం చేసినట్టుగా అప్పుడు చెంచురామయ్య గారు అనే వాళ్ళు ఇంటికి వెళ్ళి మాట్లాడుకున్నారని ఆ నైట్ నైట్ మాట్లాడుకొని వాళ్ళందరూ ఒకరినొకరు రెచ్చగొట్టుకొని దాడి చేసినట్టుగా వచ్చారు.
ఉమ్. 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 ఉమ్.
ఉదయాన్నే మేము లేచి చూసే తల్లికి ఇక్కడ నుంచి ఒక అతను పందిరి నాగేశ్వరరావు అని ఒక అతను ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఇంకొంతమంది ఊళ్ళోకి వెళ్ళారు.
ఉమ్.
ఊళ్ళోకి వెళ్తే ఆ టీ కొట్లు కాడ వాళ్ళని అది ఇది అని కట్టేశారు.
ఉమ్.
పెద్ద బజార్ సెంటర్లో కట్టేశారు.
కట్టేశారు. ఉమ్.
కట్టేస్తే వాడిని ఎందుకు కట్టేశారని వీళ్ళు ఎవరు అడిగిన వాళ్ళు లేరు.
ఉమ్.
వీళ్ళందరూ అప్పుడు ఏకుందో నాలుగు గంటలకు వెళ్ళిపోయేవాళ్ళు పనికి.
పనికి వెళ్ళిపోయారు. ఉమ్.
ఆ నారుమళ్ళు పోసే టైం అది.
ఉమ్.
ఆ నాలుగు గంటలకి ఇక్కడ ఒక హరేరామ గంట కొట్టేది ఉంది.
ఉమ్.
అది ఏకుందో నాలుగు గంటలకు కొట్టిద్ది, మళ్ళీ ఎనిమిది గంటలకు కొట్టిద్ది.
ఉమ్. ఉమ్.
అప్పుడు మా పల్లెలో వాళ్ళు ఏకుందో నాలుగు గంటలకు వెళ్ళి మళ్ళీ ఎనిమిది గంటలకే వచ్చేవాళ్ళు ఇంటికి.
ఉమ్. నైట్ ఎనిమిది గంటలకు వచ్చావు.
కుప్పలు నైట్కి ఎనిమిది గంటలకే వచ్చేవాళ్ళు. ఈ మధ్యలో రావడానికి రైతు పని అని రైతు పనిలాగా చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఉమ్. ఆ, రైతులంటే జనరల్గా కమ్మోళ్ళే కదా. ఆ.
కమాసే ఎక్కువ, ఇక వాళ్ళ దగ్గరికే పనికి పోతూ ఉండేది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు వీళ్ళందరూ పనికి పోయేది వాళ్ళ కాడికే, ఇంక వేరే కులాలు తక్కువ, యాదవ్స్ ఉండేవాళ్ళు కానీ తక్కువ.
ఉమ్. ఉమ్.
వాళ్ళ కాడకు పోయి పని చేసుకుంటా నారుమళ్ళు పోసుకుంటా ఆ టయాల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఆడకపోవటం, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవటం, అందరూ ఊహుముడిగా వచ్చి ఆ మెయిన్ ఇప్పుడు మీరు సిమెంట్ రోడ్డు ఒక పోసారన్నారు కదా, అక్కడ దాని నుంచి ఈ చెట్టు దాకా ఉండేవాళ్ళు జనం, చెట్టు దాకా ఉన్నారు బాగా దాడి చేసినట్టుగా.
ఉమ్. అవును, జనం అక్కడి నుంచి ఇక్కడ దాకా. ఉమ్. ఉమ్.
వాళ్ళని ఆడవాళ్ళు ఎదుర్కొన్నారు.
ఉమ్. ఆ వచ్చిన వాళ్ళని, ఆ వందల మందిని ఆడోళ్ళే ఎదుర్కొన్నారు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళని ఆడవాళ్ళు ఎదుర్కొని ఎదుర్కొని వాళ్ళు ఆపారు.
ఉమ్.
ఆడ మీరు రావటాన్ని ఆపారు వాళ్ళని, కారాలు బోరాలు పోసుకున్నట్టుగా మీరు అది అక్కడ కనీసం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా అక్కడే జరిగిపోయింది నిలబడటమే.
మాదిగపల్లిలో ఉన్న ఆడోళ్ళే ఆపారు. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఒకసారి వెనకోళ్ళు వెనకోళ్ళకి వెళ్ళి వాళ్ళందరూ రెచ్చగొట్టుకొని వచ్చేసారు.
ఓకే, ఇంకా ఫోర్స్ ఎక్కువ తెచ్చుకున్నారు వాళ్ళు.
ఫోర్స్ ఎక్కువ తెచ్చుకున్నారు వాళ్ళు.
ఉమ్.
ఆ ఫోర్స్ ఎక్కువ తెచ్చుకున్నందువలన ఈ సందులు ఉన్నాయి, ఈ సందుల్లో గుండా కూడా అటాక్ చేశారు.
ఉమ్. ఇక చుట్టూ నుంచి.
ఈ పల్లెలో వాళ్ళు, మా నాన్న ఉన్నాడు, మా నాన్న ఒక రైతుకి అగ్రి అయి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఏమి వాళ్ళకి చూపిలేడు మొఖం, ఎరా మా మీదకి తిరగబడతావు అన్నట్టుగా ఉండిద్ది అప్పుడు పరిస్థితి.
ఉమ్. అదే అదే. ఉమ్. ఉమ్.
ఆయన మా నాన్న మొఖం తప్పించి ఇటు కూడా వెళ్ళిపోయాడు.
ఉమ్.
అట్లాగే ఎవరు రైతుకు వాళ్ళు మొఖం చూపించాల్సి వచ్చిద్దాము, అదేంది వాడు తాగాదేంది ఆ నీళ్ళు ఏందని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్.
వీళ్ళు పొలాల మీదకి వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
పని లేకపోయినా కానీ వీళ్ళు పొలాల మీదకి అనుకొని వాళ్ళకి మళ్ళీ మొఖం చూపిస్తే ఏమైంది అన్నట్టుగా వెళ్ళిపోయారు.
ఏదో చిన్న గొడవేలు అనుకున్నట్టుగా ఉమ్. ఉమ్.
వాళ్ళు ఓకంబడిగా వచ్చేసి మా దగ్గరే బడిసెలు అవి ఉండేవి అప్పుడు.
ఉమ్. ఉమ్.
మా పొలాలు పోవటానికని ఏదో బడిసెలేనని అవన్నీ మాయే పెట్టుకొని మాయే మొచ్చుల మీద ఉండాయి లాక్కొని మా వాళ్ళనే పొడవటం కానీ మా వాళ్ళని కొట్టడం కానీ జరిగింది.
ఉమ్. ఉమ్. ఆ. బా. ఆ.
అవి మొచ్చుల్లో మా వంటలు ఉండేవి చిన్నప్పుడు, పెద్ద మొచ్చులు పెట్టేవాళ్ళం, వంటలు పేర్చి పెట్టేవాళ్ళం.
ఉమ్.
వంటల్లో కూర్చున్న వాళ్ళని కూడా కొడితే అక్కడక్కడే బడిసెలు తగిలి నోట్లో గుడ్డలు కుట్టుకొని ఆ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. బా. ఉమ్.
వత్త వత్త మా ముత్తయ్య పెదనాన్నని ఇదిగో ఆ ఇల్లు, ఆ బీడిపడ్డ చెట్లో ఇల్లు, ఆ మూల మీద నుంచి కుంటుకుంటూ వచ్చాడు.
ఉమ్. అక్కడి నుంచి.
ప్రధాన చచ్చిపోయిన వాళ్ళ ప్రధాన పేరు అయింది తేళ్ల ముత్తయ్య.
ఉమ్. ఆ, అవును.
అక్కడ కూర్చున్నాడు, టీవీఎస్ కాడ కూర్చొని ఉన్నాడు.
ఉమ్.
ఏం పెద్దనాన్న మా నాన్న పడ్డాడంటే, మీ నాన్న చీరాలు వెళ్ళి ఉంటాడరా, తాడు చెట్టు ఎక్కాడు, ఏహోను కూడా వాడు ఇద్దరు వెళ్ళారు, మీ నాన్నకి ఏమి కాలేదులే అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన తెల్లారిపట్టి చచ్చిపోయాడు అన్నాడు.
అయ్యో. ఉమ్.
ఆయన బేర్జాల మీద గుద్దితం కొట్టడం చేశారు.
ఉమ్.
మా తాతయ్య ఒక ఆయన తేళ్ల మోసే అని ఆయన, అదిగో ఆ తూము, ఆ చెరువులోకి నీళ్ళు వచ్చే తూము, ఆ దగ్గర ఒక తూము పెద్ద తూము ఉండేది.
ఉమ్. ఉమ్.
ఆ తూములోకి నెట్టారు,
బా. ఉమ్.
గుల్ల గుల్ల కొట్టి నెట్టారు. కొద్ది క్రొణ ఊపిరి ఉంది అప్పుడు ఆయన.
ఉమ్.
ఆయన తీసుకొచ్చి తెలికి చచ్చిపోయారు. ఆయన అందరిని తెచ్చి అదిగో ఆ మనుషులు ఉన్న కమ్యూనిటీ హాల్ కాడ పెట్టేవాళ్ళు. అప్పుడు మా సంఘం తరఫున అక్కడ గుడిసి ఉండేది పెద్దది, అది సంఘ పాస్టరు వాళ్ళు ఉంటా ఉండేవాళ్ళు ఆడ, అక్కడ ఉండేది.
ఉమ్. ఉమ్.
అక్కడ పెడతా ఉన్నారు ఈ శవాలను.
బా.
ఒకళ్ళిద్దరిని తెచ్చింది నాకు బాగా అవగాహన.
ఉమ్. ఇప్పుడు మీకు అంత సంఘటన మీ కళ్ళ ముందే జరిగింది కదా, ఇంక ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి?
ఇప్పుడు ఒక ముప్పై కుటుంబాలు ఉన్నాయి.
అప్పుడు పల్లె ఎంత ఉండేది?
అప్పుడు పల్లె ఒక రెండు వందలు రెండు వందల చిల్లర ఉండేది, పెచ్చే ఉండొచ్చు, అంత అవగాహన లేదు కానీ
రెండు వందల కన్నా కొంచెం ఎక్కువగా ఉండేది. మరి ఈ ముప్పై కుటుంబాలకి మీరు ఆ ఘటన ప్రత్యక్షంగా చూశారు, ఆ దాడి మీ కళ్ళ ముందు జరిగింది, మీకేం భయంగా ఉంటుందా ఇక్కడ ఉంటాకి?
మేము ఫస్ట్ నుంచి ఉన్నాం కాబట్టి మాకు అంత భయం ఏం అనిపించలేదు. ఎందుకంటే మాకు గుర్తొచ్చినా మమ్మల్ని వాళ్ళు ఏం అనలేదు.
మీకు అది ఆ సంఘటన గుర్తు రావట్లేదు.
తర్వాత ఫస్ట్ ఏదన్నా అన్నా
మీరు అక్కడ దాడి జరిగిన తర్వాత మరుసటి రోజు నుంచి ఏడే ఉంటున్నారా?
ఏడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. ఫస్ట్లో ఆ దాడి జరిగిన రెండు మూడు రోజులు వారం రోజులు చీరాలు వెళ్ళాం. అసలు ఇక్కడ ఎవరు ఉండలేదు, పోలీసు వాళ్ళు కూడా ఉండారు.
ఒక ఒక వారం రోజులు
అప్పుడు పోలీసు వాళ్ళు ఉండ మేము అక్కడ పోయిన ఇక్కడికి వచ్చి ఉంటా ఉన్నాం. మళ్ళీ సాయంత్రానికి అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు శిబిరం కత్తి పద్మారావు వాటిలో కూడా పాల్గొన్నాం మేము ఒక వారం రోజులు. అక్కడే భోజనం చేసి వచ్చేసేవాళ్ళం.
ఒక వారం తర్వాత మళ్ళీ కంప్లీట్గా ఏడే.
మళ్ళీ మామూలుగా మా తాతయ్య అనేవాళ్ళు వాళ్ళు అసలు వెళ్ళాలి ఆయన నుంచి. ఆయన్ని ఏం అనలేదనని ఆడకపోతే వృక్షాలు దొక్కుని బతకాలరా, అక్కడ పోయామంటే మనం ఇసుక తిని బతకాలరా, ఇక్కడ ఇది అక్కడ అసలు బతకలేము, ఆ ఇసుకలో మనం ఆడ బతుకుతామని మా నాన్న వాళ్ళని వాళ్ళు పోనీలైన.
ఇక్కడ వ్యవసాయం.
ఫస్ట్ ఫస్ట్ మా తాతయ్య కుటుంబంలో మా తాతకి ఐదుగురు కొడుకులు, నలుగురు ఆడపిల్లలు. నలుగురు ఆడపిల్లలు ఒక గొర్రెపాటి పొన్ని అని ఆయన భార్య, ఈ కథమవాళ్ళు మా నాన్న వాళ్ళు ఐదుగురు ఇక్కడే ఉన్నాం, అసలు పోలేదు.
ఓకే.
ఒకవేళ పోయినా సామాన్ ఏం తీసుకెళ్ళకుండా ఇప్పుడు బాగానే ఉంటాయి.
ఇప్పుడు ఎలా ఉన్నాయి మీకు కమ్మలకు మధ్య సంబంధాలు?
మమ్మల్ని వాళ్ళు పిలుస్తూ ఉంటారు, పనులకు పనులకి వెళ్తూ ఉంటాం. మాకు వాళ్ళకి అది అది ఎప్పుడన్నా వాళ్ళు విగో వచ్చినప్పుడు చూపించడమే తప్ప విడిగా ప్రతి ప్రతి దానికి మమ్మల్ని వాళ్ళు ఏమంటారు.
ఆ కుల వివక్ష ఏమన్నా కనపడుతుంటుందా లేకపోతే మామూలుగానే? మరి ఇప్పుడు రెండు వందల కన్నా ఎక్కువ కుటుంబాలు ఉన్నప్పుడే దాడి చేశారు, మీరు ముప్పై కుటుంబాలు ఉంటున్నారు. ఒకవేళ ఏదన్నా అలాంటి సంఘటన మళ్ళా రిపీట్ అవుతుందేమో అనే భయం కానీ బెరుకు కానీ మీకు రావటం కానీ,
అది లేదు. అది ఎందుకు లేదు అని అంటే ఇప్పుడు మా వాళ్ళు అక్కడ పోయి మాకు పోరాటాలు చేసి ఇది చేసినందువల్ల వాళ్ళకి కొంత భయం కలిగినట్టుంది.
వాళ్ళకి భయం వచ్చిందా?
ఆ భయం వలన ఇప్పుడు ఏదన్నా వచ్చినా వాళ్ళతో మనకి ఎందుకు అన్నట్టు పోయేవాళ్ళు.
ఉంటున్నారా?
వాళ్ళ ఆస్తులన్నీ పోయినాయి. వాళ్ళు కుబేరులాగా ఉండేవాళ్ళు. కేవలం కుటుంబ ఈ కేసుల వలన వాళ్ళ ఆస్తులు పూర్తిగా పోయినాయి,
అంటే ఈ కేసులకు తిరగటానికి ఖర్చు అయిపోయింది.
ఇటుగా అయిపోయినాయి. ఇప్పుడు ఎంత ఏదైనా వాళ్ళకి శిక్షలు పడకుండా ప్రధాన ముద్దాయిలు బయట తిరిగారంటే ఎంత ఖర్చు పెడితే ఉంటారనేది కొంత కాదు కొంతకైనా అవగాహన ఉండేదిగా.
ఓకే.
అట్లాంటి దాంతో నేను మాట్లాడటం అయితే వాళ్ళ ఆస్తులన్నీ పూర్తిగా పోయినాయి, తగ్గిపోయింది.
ఆహం తగ్గింది అనుకోవచ్చు.
ఆ ఆస్తులు పోవటం వల్ల వాళ్ళకి అహం తగ్గింది.
ఓకే. చెంచురామయ్య గారిని పీపుల్స్ వారోళ్ళు ఇంటికి వచ్చి కాల్చి చంపారు. ఆ సంఘటన మీకు ఐడియా ఉంది కదా?
రేత్రి ఎనిమిది గంటల టైంలో ఏమో అనుకునేవాళ్ళు.
అప్పుడు ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి ఇక్కడ?
అప్పుడు మా జోలికి ఏం రాలేదు, మేము ఉన్నాం. కానీ అది మా మేనకి ఏమన్నా వస్తుందేమో, మా మేనకి అది ఏం లేవు.
అప్పుడు అతన్ని చంపారని మిమ్మల్ని మీ మీదకి రావడం కానీ.
అప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ బాగా దిగింది. అప్పుడు దాని గుండా మాకు అంత ఏం లేదు. ఒకవేళ మేమే భయపడి అక్కడికి వెళ్ళలేదు కానీ అట్లాంటి సందర్భాలు మా మేన వాళ్ళు ఏం చూపించలేదు.
అసలు ఏంటి మీకు అంత ధైర్యం ఏంటి? ఒక ముప్పై కుటుంబాలే ఇంత పెద్ద సంఘటన జరిగి ప్ర
ముప్పై కుటుంబాలు కూడా అక్కడ పోయి వచ్చిన కుటుంబాలు కొన్ని ఉన్నాయి.
ప్రపంచాన్ని మొత్తం కదిలించిన సంఘటన, ఆ స్థాయిలో దాడి జరిగిన తర్వాత కూడా మీరు ఇంక ఇక్కడ ఒక ముప్పై కుటుంబాలు ఏ ధైర్యంతో ఉంటున్నారు మీరు అసలు?
మమ్మల్ని వాళ్ళు ఏం అనలేదండి. అనకపోవటం వల్లే మాకు కూడా ఇప్పుడు కాకపోతే కమ్మగా ఒక ఉద్యోగం, ఒక ఎకరం పొలం అక్కడ తీసుకున్నాం. మా తాతయ్య ఒప్పుకోలేదు, ఇక్కడ నుంచి పోవటానికి ఇష్టపడలేదు.
ఓకే. నిజాయితీ, మిమ్మల్ని ఏం అనలేదు కాబట్టి మీరు లబ్ధి పొందకుండా.
మా తాతయ్య వాళ్ళని కూడా కొంతమందిని దాచిపెట్టారు వాళ్ళే, రైతులే. మా నాన్న వాళ్ళు, మా పెదనాన్న వాళ్ళ వాళ్ళని కొంతమంది ఘాట్లు వేసి దాచిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో. అటని వాళ్ళు మంచిగా ఏదైనా అనడానికి లేదు. ఇప్పుడు ఏదన్నా వీటికి వచ్చినా వాళ్ళు వీగా వాళ్ళు చూపిస్తారు,
ఇప్పటికి కూడా కొంత
వాళ్ళు వాళ్ళు విధానం చూపిస్తూనే ఉంటారు.
రాజకీయంగా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
రాజకీయ పరిస్థితులు అయితే ఇప్పుడు మొన్న పోయిన ప్రభుత్వం వలన జరిగితే వాస్తవంగా మేము వైసీపీ అని చేస్తూ ఉండేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
వైసీపీ తరపున చేస్తుంటే ఇప్పుడు ఇక్కడ తెలిసిద్ది వాళ్ళ వ్యవహారం.
ఉమ్.
వైసీపీ తరపున చేస్తే వైసీపీ తరపున మాకు న్యాయం ఏం జరగలేదు.
ఉమ్.
ప్రభుత్వం మందే అని అనుకుంటా ఉంటాము, మాకు మాత్రం ఒక సిమెంట్ రోడ్డు కానీ పెత్తనం వాళ్ళు ఏ ఊరు చేసినా పెత్తనం వాళ్ళే చేస్తారు, వాళ్ళే చేస్తారు, వాళ్ళు వాళ్ళే చేస్తారు, బీజేపీ అయినా వాళ్ళే చేస్తారు, పెత్తనం వాళ్ళే.
పెత్తనం వాళ్ళదే ఉంటుంది. ఉమ్. తెలుగుదేశం అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా పెత్తనం వాళ్ళదే. ఆ. ఆ. ఉమ్.
ఎవరికి ఎవరు ఎవరు వాళ్ళే ఉంటారు, వాళ్ళే నాయకత్వంగా ఉంటారు.
ఉమ్.
వాళ్ళలో మంచోళ్ళు ఉండారు, వాళ్ళల్లో పట్టించుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
మనం అట్టని వాళ్ళని బేలు చేయటం లేదు. మంచి వాళ్ళు కూడా ఉన్నారు. మాకు ఇప్పుడు రామకృష్ణ అని ఒక ఆయన ఉన్నాడు మా వైపు.
ఉమ్.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారికి బాగా కుడి హస్తంలాగా ఉంటాడు ఆయన.
ఉమ్.
ఆయన మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కొంత బాగానే ఉన్నాం ఆయన. మాకు చేయటం కానీ ఏదన్నా మాకు ఒక ఇది రావటం కానీ ఒక ఎమ్మెల్యేగా సపోర్ట్ చేపించే వెంకటేశ్వర గారితో చేపించటం కానీ మా తరపు నుంచి ఒక నెంబర్ని పోటీ చేయటం కానీ ఆయన కొంచెం సపోర్ట్ చేసి మాకు చేసేవాడు. ఆయన ఈ మధ్య కాలంలో ఈ బీజేపీ వైసీపీ కూటమి ప్రభుత్వం వచ్చేదానికి ఆయన కొంత డైవర్ట్ అయ్యాడు మా నుంచి. ఇక అప్పటి నుంచి ఎవరి ద్వారా అన్నట్టుగా మాకు న్యాయం అయితే ఏం జరగదు.
ఓకే.
మాకు ఇప్పుడు ఈ అంగన్వాడీ పోస్టులు కానీ ఈ పోస్టులు వస్తాయి, అవన్నీ వాళ్ళే తీసేసుకుంటారు.
ఉమ్. ఈ చనిపోయిన వాళ్ళలో చనిపోయిన వాళ్ళలో ఎక్కువ దుడ్డు తేళ్ల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
ఏ ఇతర కులం. అవును అవును వాళ్ళే.
ఈ పర్టికులర్గా వీళ్ళ మీదే కావాలని ఏమన్నా దాడి చేశారా, లేకపోతే ఇక్కడ మెజారిటీ వాళ్ళు?
అప్పుడు ఓపెన్ ఓపెన్గా జరిగినప్పుడు జరగటమే కానీ కావాలని చేసింది అయితే ఏం లేదు.
ఉమ్.
మామూలుగా ఒకడు ఒకడు అంటే ఈ దుడ్డు వీళ్ళు ఈ పల్లెలో కొంచెం హుందాగా ఉండే వీళ్ళు వీళ్ళు వీళ్ళల్లో కలెక్టర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు మంచి హోంలో ఉన్నవాళ్ళు ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళు సిలుకు పంచులు కట్టుకొని ఆ రోజుల్లోనే సిలుకు షర్ట్లు వేసుకొని కద్దర్లు వేసుకొని వాళ్ళు పక్కన పోయి కూర్చుంటున్నారన్న ఫీలింగ్ కూడా ఉండేది వాళ్ళకి, వీళ్ళు ఏంది రేటు కూర్చుంటున్నారని.
ఉమ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరు, చనిపోయారులే.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆ ఇగో ఉండి వీళ్ళని కొంచెం ఈ నా కొడుకు అట్టుండేవాడు అట్టుండేవాడు అని మాకు క్లియర్గా చూసాం. ఇక్కడ ఇది ఇది కొస్తాము, అదిగో మా అక్క కూర్చున్న కాడ మా మా పెదనాన్న ఉండేవాడు, ఆయన పేరు తేళ్ల సత్యవర్ధన్ రావు.
ఉమ్. ఉమ్.
ఆయన మఫ్లర్ ఒకటి వేసుకొని స్పెట్స్ పెట్టుకొని అక్కడ సిగరెట్ తాగుతా టీ పై ఒకటి పెట్టుకుని ఉండేవాడు ఆ రోజులు.
ఉమ్. ఓకే, సెంటర్లో ఇక్కడ ఆ.
ఇదే వాళ్ళు వస్తున్నా పోతున్నా మా పరిస్థితి ఏంటంటే అప్పుడు అప్పుడు మేము ఎట్టుండాలి వాళ్ళు వస్తే
అట్లాగే ఉంటాడు దర్జాగా. అంటే ముప్పై నలభై ఏళ్ళ క్రితమే మీరు కోట్లు వేసారు కారంచేడులో, కోట్లు సూట్లు వేసుకొని కూర్చున్నారు.
వేసారు, ఉన్నారు ఆ టైంలోనే ఉన్నారు కొంతమంది, అందరు లేరు, కొంతమంది ఉన్నారు.
ఉమ్. ఓకే, కొంతమంది అయినా. ఉమ్.
ఆ రోజుల్లో పైజమా లాల్చీలు అంటే టాప్, అవి వేసుకొని వెళ్ళేవాడు.
ఉమ్. అసలు అవే సగం కారణం అనుకోవచ్చా దాడికి?
మా రవి బాబాయ్ అనుకోవచ్చు కూడా, రవి బాబాయ్ అని ఒక ఆయన చనిపోయి ఉన్నాడు, ఆయన అట్లా వెళ్ళేవాడు, మీసాలు పెట్టుకొని ఆయన వెళ్ళేవాడు, ఆయన అటు తిరిగేవాడు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళలో వాళ్ళు అటు తిరుగుతుంటే ఆయన మీద కొంచెం ఇది ఉండేది, అది కూడా ఒక కారణం, ఆ భావం ఉండేది.
ఉమ్. ఉమ్. వీళ్ళేంటి అనే భావన.
ఈయన మీద అది ఒక భావం, ఈయన లేకవాడు.
ఉమ్.
మేము ఈ బజార్లో నుంచి ఏదైనా పెద్ద రైతు అయితే లేచి నుంచోవాలి, లేదు నుంచోపోతే ఎవిత్రీది అనేవాళ్ళు.
ఉమ్. ఉమ్, ఉమ్,
పొరుగు వాళ్ళు ఎవరన్నా వచ్చినా వాళ్ళు అంతే కూర్చునేవాళ్ళు, వాళ్ళ గురించి తెలియక ఎవిత్రీదా అనేవాళ్ళు, ఎవడు రీడా అనేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అప్పట్లో ఉన్న పెద్దవాళ్ళకి వాళ్ళు అట్లా లేచి నుంచోవాలి.
ఉమ్, ఉమ్,
నాకు తెలుసుకొని నేను నుంచున్నా కూడా, రే బాబు వచ్చాడు లేకూరు అని అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు?
ఇప్పుడు అవన్నీ ఏం లేవు, వాళ్ళు వచ్చి అంత పరిస్థితి మారిపోయింది చాలా వరకు.
ఇప్పుడు ఏం లేవు. ఆ సంఘటన జరిగినాక ఇప్పుడు పరిస్థితులన్నీ ఉమ్, ఉమ్,
ఇబ్బంది అట్లాంటివి ఏం లేవు, చక్కగా తిరుగుతున్నారు, చక్కగా వాళ్ళు వెళ్తున్నారు. ఇక వాళ్ళు ఈ పొలాలు ఇటే, ఈ పొలాలు ఇటు ఈడ ఒక ఇది పెట్టారు, ఒక చిన్న చెరువు ఒకటి కోళ్ళు ఫారం లాగా అవి పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్.
హ్యాపీగా తిరుగుతాం.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి కమ్మోళ్ళు ఇక్కడ? ఎన్ని ఇళ్ళు ఉంటాయి
వాళ్ళు పెద్ద అంత అవగాహన లేదన్న నాకు చాలా. అసలు ఊరు ఊరే వాళ్ళది కాబట్టి పిచ్చే ఉండొచ్చు.
సుమారుగా? ఆ, ఒక ఐదు వందల ఇళ్ళు ఉంటాయా? ఇంకా అంత పెద్ద పాలెం, చుట్టుపక్కల గ్రామాలన్నీ కలిసి అటాక్ చేసినా కానీ ఒక రెండు మూడు గంటలు ఇక్కడ మహిళలు ఆపగలిగారు.
పెద్ద ఊరా, మహిళలే ఆపారు, కారం పోసుకొని వారం పోసుకొని వాళ్ళు వాళ్ళు ఆలీసింహ వీళ్ళందరూ ప్రధానులు.
బా. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు పెద్దవాళ్ళ పేర్లు నాకు పెద్దగా అవగాహన లేదు ఇప్పుడు, చాలా లేదు కాబట్టి వాళ్ళు ఆడవాళ్ళే ఆపారు.
ఉమ్, బా.
అక్కడ ఒక హాస్టల్ బిల్డింగ్ ఒకటి ఉండేది, హాస్టల్ కానీ ఒక బిల్డింగ్ ఉండేది.
ఉమ్, ఉమ్,
ఆ బిస్ ఆ బిల్డింగ్ పైన కూర్చొని రాళ్ళు ఉండి అది పోయటానికి తెచ్చిన ఆ రాళ్ళతో కూడా దాడి చేశారు ఇల్లు.
ఉమ్.
వాళ్ళు ఆపారు చాలా సేపు.
ఎదుర్కొన్నారు. ఉమ్,
మేము ఈ ఇల్లు దాటి వెళ్ళాల, అందుకని మాకు పెద్దగా అక్కడ జరిగిన సిచ్యువేషన్ తెలియకపోవచ్చు.
ఉమ్. Okay okay.
ఎందుకంటే కొడుతున్నారా కొడుతున్నారా అనే దానికి మేము ఏడేడే ఉన్నాం.
ఉమ్,
మమ్మల్ని ఎవరు కొట్టర్లే అనుకున్నాం. అప్పుడు పిల్లల్ని కూడా కొట్టారు, ఎవరు ఇక కరుమరు కాబట్టి పట్టడానికి ఏమీ లేదు.
ఓకే. ఉమ్.
ఇక ఆ తర్వాత కొంచెం తొమ్మిది ఆ ప్రాంతంలో అక్కడ అక్కడ ఆయన వందనాన్ని వాళ్ళని కొడతాం. అక్కడ కర్ర సాధనలాగా ఒక కర్ర ఉండడితే ఆయన ఆయన దాడి చేశారు, ఆయన ఇళ్ళ ముందే దాడి చేశారు.
వందనం గారా? ఆ. ఉమ్,
అప్పుడు ఆయనది జరిగింది అట్లా ఈ సిచ్యువేషన్.
ఉమ్.
ఈ ఈ గొడవ
ఇక్కడ కర్రసాములు నేర్చుకున్న కుర్రోళ్ళు కూడా ఎక్కువగా ఉండేవాళ్ళు అప్పుడు.
ఇక్కడే, అది ఎక్కడి నుంచే పుట్టింది అసలు కర్ర సాము అనేది ఇక్కడి నుంచే పుట్టింది అని అనుకోవచ్చు.
ఏది కారంచేడు దగ్గర నుంచే కర్ర ఉమ్, ఉమ్,
అంతే అంత పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఆ నైపుణ్యత కలిగిన వాళ్ళు కానీ డప్పు కళాకారులు కానీ అప్పట్లో బాగుండేది.
ఉమ్, ఉమ్.
ఎక్కడి నుంచే స్టార్ట్
అసలు సాధారణంగా వాళ్ళు ప్లాన్గా రాకపోతే ఇద్దరు తెలిసి దాడి జరిగినట్టయితే ఎదుర్కొనే శక్తి ఉంది ఈడ.
వీళ్ళే ఎదుర్కొనేవాళ్ళు, వీళ్ళు ఆ పొలాలు పోకుండా ఎదుర్కొనేవాళ్ళు వాళ్ళు.
ఉమ్. ఏముంది అన్నట్టుగా పొలాలు వెళ్ళారు.
అది అదే వీళ్ళకి ప్రధానం వాళ్ళకి.
ఉమ్,
లేకపోతే వాళ్ళు దాటి వచ్చేవాళ్ళు కాదు.
ఉమ్.
ఇటు నుంచి వచ్చి కొంతమంది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం కూడా కొంత ఇబ్బంది, ఇక్కడ ఎవరు లేరురా అన్న విధానంలో పొలాల మీద ఉన్నారు.
ఓకే. ఇప్పటికీ ఎవరన్నా కరసాము చేసేవాళ్ళు ఉన్నారా ఇక్కడ?
ఆ విజయనగర కాలనీలో ఉన్నారు, ఇక్కడైతే ఆడున్నారు.
అక్కడ అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఉన్నారు. ఓకే.
అక్కడికి ఇక్కడికి వస్తా పోతా ఉంటాం కాబట్టి అక్కడే ఉన్నారు ఇప్పుడు.
ఉమ్. ఏదేమైనా అంత సంఘటన తర్వాత కూడా ఇక్కడ మీరు ఇంత ధైర్యంగా ఉంటున్నారంటే మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అన్న.
దళిత పులులమ్మ కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ అరే కారంచెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చేడులు కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె.
పల్లె పేరు మాదిగ పల్లె,
మాలాసాయ పోయే వడ్డెరకు మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది.
శరణు కోరిన శత్రువునైనా కరుణతో చూసే పేదల పల్లె
కరుణతో చూసే పేదల పల్లె.
మాదిగ పల్లె పేరు ఇంటరో కమ్మదొరలకే కాళ్ళు వణుకురా.
అమ్మదొరలకే కాళ్ళు వణుకురా.
పరిసలెత్తి మరి పందెమాడితే ఊరి దొరలకే ఊసబడతది.
దళిత పులులమ్మ.
ఆ రోజు సంఘటన జరిగినటువంటి కుంట ఇది, ఇదే చెరువు. ఈ కుంటని మాదిగ కుంట అంటారు. ఈ కుంట దగ్గరికి పశువులను తీసుకురావడానికి ఉన్న కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ కొష్టాలు ఎక్కడున్నాయి, ఆ కొష్టాల దగ్గర నుంచి రావడానికి కలిగినటువంటి బాట, అవన్నీ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇదే బాట. ఈ చెరువు పక్కగా ఇట్లా మనం ఈ రూట్ని వెళ్తే చూడొచ్చు. ఈ చెరువు, చెరువును ఆనుకొని ఉన్న ఈ కట్టనే బాటగా ఉంది. ఈ కట్ట అవతల దాడి చేసినటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి దానిలో కూడా ప్రధాన నిందితుడి యొక్క కష్టాలు ఉంటాయి. వాళ్ళే ఇక్కడ పశువులను తీసుకొచ్చి ఈ చెరువు గట్టు మీద నీళ్లు పెట్టి మళ్ళా కుర్తి నీళ్ళని చెరువులోకి పోయటం వల్ల స్టార్ట్ అయినటువంటి గొడవగా మనం భావించవచ్చు. మనం ఇక్కడ క్లియర్ కట్గా గమనిస్తే ఈ కట్ట మీద నుంచి చూస్తే మనకి స్పష్టంగా ఆ పాత కొష్టాలు అనేవి కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు విజువల్స్లో చూడొచ్చు క్లియర్గా. అవి మీకు కనిపిస్తున్నటువంటి కొష్టాలు అక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఆ కొష్టాలలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల యొక్క పశువులు ఉండేవి. ఆ పశువులకి నీళ్లు పెట్టడానికి ఈ చెరువు కట్టకి ఆ మెట్ల దగ్గరికి తీసుకొచ్చి చెరువులో ఉన్న నీళ్లు తీసుకొచ్చి పశువులకు పెట్టి మళ్ళీ అదే నీళ్ళని చెరువులోకి పోయటం వల్ల ప్రశ్నించినటువంటి ఒక మహిళ యొక్క చైతన్యంలో నుంచే ఈ కారంచేడు గొడవ ప్రారంభమైంది అనుకోవచ్చు. ఇక్కడ ఇక ఈ చెరువుకున్న చుట్టుపక్కల నుంచి మొత్తం మూకుమ్మడిగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు దాడి చేశారని మనకి ఈ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది.
దళిత.
ఇప్పటి వరకు మీరు మాదిగ కుంటను చూశారు, కానీ ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఊర చెరువును మీరు చూస్తున్నారు. ఒకసారి ఈ ఊర చెరువుని మీరు పరిశీలించండి. అక్కడ మాదిగ కుంటలో ఉన్న వాటర్ని కూడా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్గా కాకుండా మామూలుగా నిత్యావసరాలకు వాడుకుంటున్నట్టుగా అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. అయితే ఇక్కడ ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ ఊర చెరువుని మామూలు అవసరాలకు వాడుకుంటున్నారో లేదో తెలియదు కానీ చెరువుని మీరు గమనించండి, ఎంత నీట్నెస్గా చుట్టూ రేవులు, మెట్లు, ఆహ్లాదకరంగా గుడి ఎంత అద్భుతంలో ఎంత నీట్గా ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. అంటే డిఫరెన్స్, మంచి వాటర్గా ఉన్న చెరువుని, ఆ చెరువు యొక్క దుస్థితిని మీరు ఇప్పుడు చూశారు. ఈ చెరువు పరిస్థితి ఎలా ఉంది, ఇవి మంచి వాటర్ కాకపోయినా కానీ దీన్ని ఎంత నీట్గా ఎంత శుభ్రంగా ప్రభుత్వాలు మెయింటైన్ చేస్తున్నాయి లేదా గ్రామాల్లో ఉన్న వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే నలభై సంవత్సరాల తర్వాత కూడా, దాడి జరిగి నలభై సంవత్సరాల తర్వాతైనా, డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలోనైనా అధికారాలు ఎవరి గుప్పెట్లో ఉంటే వాళ్ళ బజార్లు కానీ, వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళు వాడుకునే వస్తువులు కానీ, వాళ్ళ చెరువుల తాలూకా ఆనవాళ్ళు కానీ ఇంత రిచ్గా ఇంత నీట్గా కనపడతాయి అనడానికి ఇదే ఒక నిదర్శనం.